హాయ్ ఫ్రెండ్స్, జూన్ పదహైదవ తారీఖు శనివారం రోజు అయితే తుమ్మలబీడులో అయితే ఇక్కడ ఎద్దులు అయితే బేరాలు అయినవి.
కాలు దొక్కుతుంది ఎట్లా ఎద్దు
మళ్ళీ అవి గెలమైతే కట్టినారు. అవి ఏ విధంగా అయితే వెళ్తున్నాయి చూడండి.
ఇది ఇదిక్కేమో కానాలే అది ఇదిక్కేమో.
చూడండి అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ధరలు ఏ ధరలు అయినో కనుక్కుందాము. రాళ్ళు రాళ్ళు ఉండవని చెప్పు.
మేము మూడు రోజుల సంత మేము నాలుగు రోజులు ఎద్దులు లేవు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో
నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకుని పోయి ఎద్దులు పోయింటే ఒకరు ఎద్దు కూడా తెచ్చుకున్నాం. కాలు దొక్కుతుంది ఎద్దులు రెండు అట్లే ఇద్దాం పా ఇంకా. రా రా పోరాడే.
చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ తుమ్మలబీడులో అయితే ఎద్దులు కొన్న తర్వాత ఈ విధంగా అయితే కట్టి చూపెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తుమ్మలబీడుకు వస్తే మీకు ఈ ఎద్దులు బేరమైన తర్వాత ఈ విధంగా అయితే గెలమైతే కట్టి చూపెడతారు. మళ్ళీ ప్రతి శుక్రవారం శనివారం రోజైతే ఇక్కడికి తుమ్మలబీడుకి అయితే ఎద్దులు అయితే రావడం జరుగుతుంది. లోడ్లు అయితే మళ్ళీ అవి మీకు నచ్చినట్టయితే ఈ విధంగా అయితే చూపెడతారు. చూడండి ఫ్రెండ్స్.
అడుగు నువ్వు దాంట్లో
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఇక్కడ మన లోకల్ తుమ్మలబీడు పక్కన ఆలూరు మండలము ముద ముద్దనగిరి గ్రామం నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ రెడ్డోళ్ళు అయితే రావడం జరిగింది. ఇక్కడ మన సబ్స్క్రైబర్లు ప్రతిరోజు మా వీడియోలు అయితే చూసి ఇక్కడ తుమ్మలబీడుకి అయితే రావడం జరిగింది. రెడ్డి, మీకు ఎద్దులు చేరిపోయినాయి?
ఏం రేట్లో అయినా రెడ్డి ఇవి?
లక్ష పదహైదు వేలు.
లక్ష పదహైదు వేలు. మీకు పని బాగా ఇక్కడ కట్టి చూపెట్టినారు, బాగా వెళ్ళినారు రెడ్డి, మంచిగా వెళ్తున్నాయా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెడ్డి గారు అయితే ఇక్కడ తుమ్మలబీడులో అయితే కొనడం జరిగింది. మళ్ళీ ఒక లక్ష పదహైదు వేలకైతే బేరం అయితే అయినాయంట. మళ్ళీ ఇలాంటి ఎద్దులు మీకు కావాలనుకుంటే తుమ్మలబీడుకి వస్తే దొరుకుతాయి. ప్రతి శుక్రవారం శనివారం రోజు ఈ రెండు రోజులు వస్తే దొరుకుతాయి. మళ్ళీ ఇక్కడ ఈ విధంగా అయితే కట్టి చూపెట్టడం జరుగుతుంది. మళ్ళీ ప్రతి రైతు ఇక్కడికి వచ్చే ఇలాంటి ఎద్దులు కట్టి చూపెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు తుమ్మలబీడుకు రైతులు ఏ విధంగా అయితే రావడం జరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ భారీ రైతులు అయితే రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ప్రతి శుక్రవారం శనివారం రోజు అయితే ఈ విధంగా అయితే తుమ్మలబీడుకి అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ ఏ విధంగా అయితే ఎద్దులైతే రైతులు అయితే చూడడానికి వచ్చినారు కనిపిస్తుంది కదా. ఇక్కడ తప్పులు గిప్పులు పండ్లు గిన్నెలు అన్ని రకాలుగా అయితే చూసుకుంటున్నారు. పాండానా, ఓ పాండానా, మీ ఎన్ని కార్డులు ఉన్నాయి?
మా రెండు కార్డులు వేసినాం.
రెండు రెండు కార్డులేనా? ఈ ఎద్దులు మీయే అన్న? మీ నెంబర్ చెప్పన్నా మా రైతులకి. ఇంకా డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఈ ఎద్దులు పాండన్న గారు కదా, మరి ఆయన నెంబర్ చెప్పినాడు. ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఎద్దులు అయితే.